Dry fruits and నట్స్తో చేసిన లడ్డు హెల్త్కి చాలా మంచిదండి. అది స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, హెయిర్ గ్రోత్ కానీ, హార్మోన్స్ ఇంబ్యాలెన్సెస్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది లడ్డు కానీ చిక్కీ కానీ చేసుకొని తినొచ్చు. అయితే మనం ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం పదండి. ఫస్ట్ నేను పావు కిలో బెల్లం తీసుకొని తురుముకొని మంచిగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కరిగించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని దానిలో sunflower seeds, pumpkin seeds, flax seeds, sesame seeds, అలాగే కిస్మిస్, వాల్నట్స్, బాదం, పిస్తా, ఇలా మనకి ఏవి అందుబాటులో ఉంటే వాటిని వేసుకొని మనం ఈ లడ్డూని చిక్కీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే వీటన్నిటిని వేసుకొని మంచిగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మాడగొట్టుకోకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా వేయించుకున్న తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదే కళాయి పెట్టుకొని మనం ఇందాక కరిగించుకొని పెట్టుకున్న పావు కేజీ బెల్లం పాకాన్ని మనం వడకట్టుకుందాం. చూసారు కదా, దీనిలో ఉన్న తుక్కంతా కూడా వచ్చేసింది. మనం కంపల్సరీ కూడా ఈ బెల్లం ఏదన్నా బెల్లంతో చేసేటప్పుడు ఖచ్చితంగా మనం ఫస్ట్ బెల్లాన్ని కరిగించుకొని ఇలా వడకట్టుకోవాలి. లేదంటే దాంట్లో ఇసుక నలక అవంతా వచ్చేస్తాయి అన్నమాట. సో ఆ విధంగా కళాయిలో పోసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముదురు పాకం వచ్చేంత వరకు పాకాన్ని తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పాకం అనేది మన చేతికి రావాలి. ఆ విధంగా ముదురు పాకం మనం తయారు చేసుకోవాలి. నేను కొంచెం నట్స్ కంటే బెల్లం కొంచెం ఎక్కువే వేసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీలోనే, స్వీట్నెస్ ఎక్కువ ఉండాలి అని చెప్పేసి. సో ఈ విధంగా ఇప్పుడు మనం నట్స్ అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా దగ్గరికి రావాలి పాకం అంతా కూడా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత డ్రైఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఆ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యిని గ్రీస్ చేసుకుందాం. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. నా దగ్గర బటర్ పేపర్ అందుబాటులో లేదు కాబట్టి నేను ఒక ప్లేట్లో నెయ్యిని అలా గ్రీస్ చేసుకొని దాని మీద నేను ఇప్పుడు ఈ పాకాన్ని వేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి అంతా కూడా.
చూసారుగా, ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఒక 2 అవర్స్ పాటు వదిలేస్తే మంచిగా పట్టి రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా పట్టి రెడీ అయిపోతుంది. మనకి కరెక్ట్ షేప్ రావాలి అనే అవసరం లేదు, ఎలా అయినా తినొచ్చు.